విశాఖ భీమిలి నియోజకవర్గానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులతో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమావేశమయ్యారు. ఆ సమావేశం సందర్భంగా తాను కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు గారి అంటే అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఎంత అంటే బేసిక్గా ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డు మీద కొనేయడం ఆయనకు అలవాటు. అటువంటి చంద్రబాబు నాయుడు కూడా భయపడేలా చేసి పోటీ నుంచి విరమించుకునేలా చేయడంలో మీరందరూ ఐకమత్యంతో ఏకతాటిపై ఉండడమే కారణం అని చెబుతూ జగన్ గారు అన్నారు క్లియర్గా. ఏమని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ చాలా బలంగా కనిపించింది, చాలా బలంగా కనిపించింది, అందుకే చంద్రబాబు నాయుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు అని చెబుతూ ఆయన ఏమంటారంటే, అసలు బేసిక్గా సంఖ్యాబలమే లేదు, దరిదాపుల్లో కూడా లేరు కదా, అటువంటప్పుడు పోటీ పెట్టాలి అని చెప్పి చంద్రబాబు ఆలోచనే తప్పు. దానికోసం ఎవరెవరిని కొనాలి, ఎవరెవరికి ఏం ఆఫర్లు ఇవ్వాలని చెప్పి ఒక కమిటీ వేయడం కూడా తప్పు కదా. మీరందరూ అటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఏకతాటిపై నిలబడ్డారు కాబట్టే చంద్రబాబు తోకముడిచారు. క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఇంకా చాలా బలంగా ఉంది కాబట్టి చంద్రబాబు భయపడుతూ ఉన్నాడు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నో డౌట్ మీకందరికీ చంద్రబాబు నుంచి ఫోన్లు వచ్చి ఉంటాయి, వాళ్ళ టీం నుండి అవి చేస్తాం ఇవి చేస్తామని ఆశ పెట్టి మామూలుగా అందరినీ మోసం చేసి వాళ్ళ చెవుల్లో క్యాబేజీలు పెట్టడం చంద్రబాబుకు అలవాటు. నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18 అని చెప్పి ఏ విధంగా మోసం చేశారో ఆ విధంగా మోసం చేయడం అనేది అలవాటు. ఎన్నికల సమయంలో కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు యొక్క సహజ నైజం అది అని చెబుతూ మన వ్యక్తిత్వం, మన నైతికత, మన నిజాయితీనే మనకు శ్రీరామరక్ష. చంద్రబాబు లాంటి వాళ్ళు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మనందరం నిబ్బరంగా నిలబడగలిగాము అంటే ఇవే లక్షణాలు. నన్ను 16 నెలలు జైల్లో పెట్టి తీవ్రంగా కష్టపెట్టారు. రాత్రి తర్వాత పగలు వస్తుంది కదా అని చెప్పి నమ్మి, చీకటి తర్వాత వెలుగు ఖచ్చితంగా వస్తుంది కాబట్టి అది నమ్మినాను కాబట్టే అంత ధైర్యంగా ఉండి ఈ స్థాయి వరకు తీసుకొచ్చాం పార్టీని. గుర్తుపెట్టుకోండి, కష్టాలు లేకుండా సృష్టి అనేదే ఉండదు. చంద్రబాబు మోసాలు చూసి ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇన్ని మోసాలు చేసిన చంద్రబాబు పరిస్థితి ఎలా ఉంటుందో రాబోయే రోజుల్లో మీరు జస్ట్ ఊహించుకోండి. ఎక్కడ అబద్ధాలు ఆడలే, మనం మోసం చేయలేదు, జనంలో మనకు చాలా మంచి పేరుంది. కానీ చంద్రబాబుకి అట్లా లేదు.
ఈ 2.5 నెలల్లోనే ఎన్ని అక్రమాలు, అఘాయిత్యాలు, అరాచకాలు జరుగుతున్నాయో, ప్రజలు ఎంతగా విసిగి వేజారిపోతున్నారో మీకు తెలుస్తూ ఉంటుంది. ఆ దిశ యాప్ ఏమైపోయిందో తెలియదు, ఇన్ని అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దిశ యాప్ ఉంటే 10 నిమిషాల్లో వచ్చేవాళ్ళు గ్రామ స్థాయిలో కక్షలు ప్రోత్సహిస్తున్నారు, మీరు చంపేయండి మేము చూసుకుంటామంటున్నారు. తెలుగుదేశం మళ్ళీ జన్మభూమి కమిటీల చుట్టూ జనం తిరగాల్సి వచ్చే పరిస్థితి. బియ్యం డోర్ డెలివరీ, ఉచిత పంటల బీమా లేదు, రైతులు మళ్ళీ క్యూలో నిలబడాల్సిన పరిస్థితి, ఎవరు పట్టించుకునే నాదు లేడు, మందులు లేవు, అపరిశుభ్రత రాజ్యమేలుతోంది, ఆరోగ్యం ఆసరా ఊసే లేదు, ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్ పరం కాబోతున్నాయి, ఆరోగ్యశ్రీ బకాయిలు 18 కోట్లు 1800 కోట్లు దాటినా వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లే, వాళ్ళు ఆరోగ్యశ్రీ బంద్ చేయబోతున్నారు. ఆరోగ్య రంగాన్ని దెబ్బతీశారు, విద్యా రంగాన్ని దెబ్బతీశారు, ట్యాబులు పోయినాయి, మధ్యాహ్న భోజనం గోవిందా, ఇంగ్లీష్ మీడియం ఆశ లేదు, టోఫెల్ పీరియడ్ అస్సాం ఎక్కిచ్చేశారు, ఎవరికి ఏం రాకపోయినా దుర్మార్గాలను అయితే అందరి ఇళ్ళకు పంపిస్తున్నారు. మనం ఉన్నప్పుడు అసలు ఎవరు ఏ పథకం కోసము ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళ ఇంట్లో రాజుల్లాగా ఉంటే మనం వెళ్ళి ఇచ్చాం. ఇవన్నీ నిజాలే కదా. సో మొత్తం మీద అయితే మీరేమీ ప్రలోభాలకు గురి కాకుండా ధైర్యంగా నిలబడ్డారు. క్యాడర్ కూడా చాలా ధైర్యంగా ఉంది. ఆ ధైర్యమే చంద్రబాబును భయపెట్టింది అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే యలమంచిలి భీమిలి నియోజకవర్గానికి సంబంధించిన నాయకులతో సమావేశం సందర్భంగా చేసినటువంటి కమెంట్స్ ఇవి.